2023 నుండి 24 మధ్యలో, ఇప్పుడు మనం 24 ఫిబ్రవరిలో ఉన్నాం, ఏమేం మారింది అండ్ ఎకానమీ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి అనేది కనుక తెలిస్తే అప్పుడు మనము ఎకానమీలో లాస్ట్ ఇయర్ చదివిన దానికి ఏమేమి అడిషన్స్ చేసుకోవాలి అనేటటువంటి ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో అందుకోసమే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలకి ఏం చేసేటటువంటి వాళ్ళకు ఎకానమీ అనేది 150 ప్లస్ మార్క్స్ ఉందండి. ఎకానమీ అనేది ఎన్ని మార్క్స్ ఉంది? 150 ప్లస్ మార్క్స్ ఉంది. 150 ప్లస్ మార్క్స్ అంటే మీరు ఈ మూడింటిలలో ఏ ఉద్యోగాన్ని సంపాదించాలన్నా ఖచ్చితంగా ఎకానమీలో మీరు ప్రో అయి ఉండాలి. ఎకానమీలో ఖచ్చితంగా మీరు ప్రో అయి ఉంటేనే ఈ పర్టికులర్ ఎగ్జామినేషన్స్లలో మీరు విజయం సాధించగలుగుతారు. సో ఇప్పుడు 2023 నుండి 24కు మారింది, ఏం మారింది అనేటటువంటి అంశాలలో కనుక చూసుకుంటే మనకి ఇప్పుడు ఇంతకు ముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, ఇక్కడ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కేంద్రంలో ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నది. మరి భవిష్యత్తులో ఏ ప్రభుత్వం వస్తుందో మనకు తెలియదు. అదే రకంగా 2023కు సంబంధించినటువంటి ఫినాన్షియల్ ఇయర్, ఆర్థిక సంవత్సరం మార్చి 31 2023 తోటి ముగిసిపోయింది. సో ఇప్పుడు 2024 ఫినాన్షియల్ ఇయర్ అనేది, 2024 ఫినాన్షియల్ ఇయర్ అనేది ఇది 23 తోటి ముగిసిపోతుంది. ఏప్రిల్ 1వ తారీఖు నుండి కొత్త ఫినాన్షియల్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. సో దీంట్లో భాగంగానే కొత్త ప్రభుత్వం వస్తుంది. ఇప్పుడు ఈ 23 నుండి 24 మధ్యలో ఏ అంశాలు మారినాయి అనేది తెలుసుకుంటే మీరు ఎకానమీని ఏ రకంగా అప్డేట్ చేసుకోవాలో తెలుస్తుంది. దీంట్లో మొట్టమొదటిగా మనము ఇండియా నుండి వద్దాం. సో ఇండియాకి సంబంధించినటువంటి అంశాలు కనుక చూసుకుంటే ఇంకొకటి, నేను గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి 15 చాప్టర్స్ ని ఆధారంగా చేసుకొని, రిఫరెన్స్ గా చేసుకొని ఏ అంశాలు మారినాయి అనేటటువంటి విషయాల్ని నేను మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఇండియాకి సంబంధించినటువంటి అంశాలు కనుక చూసుకుంటే మనకు గ్రూప్ 2లో as well as the group 3లో ఈ రెండు ఎగ్జామినేషన్స్లలో 10 చాప్టర్స్ ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి చాప్టర్స్, 5 చాప్టర్స్ తెలంగాణ ఎకానమీకి సంబంధించినటువంటి చాప్టర్స్. సో ఈ 10 చాప్టర్కి సంబంధించినటువంటి అంశాలని కనుక చూసుకుంటే మనకు ఇప్పుడు రీసెంట్ గా ఇండియన్ గవర్నమెంట్ ఇంటీరిమ్ బడ్జెట్ ను రిలీజ్ చేసింది. ఇంటీరిమ్ బడ్జెట్ అంటే మధ్యంతర బడ్జెట్ లేదా తాత్కాలిక బడ్జెట్ అంటాం. దీంతో పాటుగా review on Indian economy, review on Indian economy, Indian economy 2023 అనేటటువంటి ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేసింది. తర్వాత మూడో అంశం ఏం రిలీజ్ చేసింది అని అంటే White paper on Indian economy రాసుకోండి మొత్తం. White paper on Indian economy. ఈ మూడు అంశాలను కేంద్ర ప్రభుత్వం రీసెంట్ గా రిలీజ్ చేసింది. వీటితో పాటుగా 2023-24 మధ్యలో, 2023-24 మధ్యలో చాలా రకాలైనటువంటి స్కీమ్స్ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. కొన్ని స్కీమ్స్ ని మరికొన్ని స్కీమ్స్లలో అమల్గమేట్ చేసింది, అంటే కలిపేసింది. దాంతో పాటుగా నీతి ఆయోగ్ అనేటటువంటి సంస్థ కొన్ని ఇండెక్స్లను అది పబ్లిష్ చేసింది. ఏమేమి ఇండెక్స్లను పబ్లిష్ చేసింది అది? మల్టీ డైమెన్షనల్ పావర్టీ ఇండెక్స్ అనేటటువంటి ఇండెక్స్ ను, సస్టైనబుల్ డెవలప్మెంట్ ఇండెక్స్ నెట్వర్క్ అనేటటువంటి దాన్ని, దీంతో పాటుగా సస్టైనబుల్ డెవలప్మెంట్ మీద, క్లైమేట్ మీద, తర్వాత ఇన్నోవేటివ్ ఇండెక్స్ మీద, ఇట్లా చాలా రకాలైనటువంటి ఇండెక్సెస్ ని కూడా నీతి ఆయోగ్ ప్రచురించింది. ఇదే మాదిరిగా మనకు PLFS survey, periodic labour force survey అనేది అన్ఎంప్లాయ్మెంట్ కు సంబంధించినటువంటి లేటెస్ట్ సర్వే కూడా రీసెంట్ గానే రిలీజ్ అయింది. Okay, so PLFS survey, NITI Aayog release చేసినటువంటి సర్వేలు, నీతి ఆయోగ్ రిలీజ్ చేసినటువంటి ఇండెక్సెస్, దాంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం మార్పులు చేసినటువంటి కొత్త పథకాలు, తర్వాత 2023-24 నుండి ఇంటర్నేషనల్ స్థాయిలో అంటే అంతర్జాతీయ స్థాయిలో రిలీజ్ అయినటువంటి ఇండెక్సెస్. సో అంతర్జాతీయ స్థాయిలో రిలీజ్ అయినటువంటి ఇండెక్సెస్ అంటే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ రిలీజ్ చేసేటటువంటి ఇండెక్సెస్ కానీ, తర్వాత రీసెంట్ గా మనకు హ్యాపీనెస్ ఇండెక్స్ కానీ, తర్వాత HDI index కానీ, కరప్షన్ ఇండెక్స్ కానీ, లివింగ్ ప్లానెట్ ఇండెక్స్ కానీ, ఇట్లా చాలా రకాలైనటువంటి ఇండెక్సెస్ కూడా అంతర్జాతీయ సంస్థలు రిలీజ్ చేసినాయి. దీంతో పాటుగా మనకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా కొన్ని ఇండెక్సెస్ ని రిలీజ్ చేసింది. దాంట్లో ఫినాన్షియల్ స్టెబిలిటీ రిపోర్ట్ అని, తర్వాత స్టేట్స్ ఫినాన్షియల్ మ్యాటర్స్ అని చెప్పేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొన్ని ఇండెక్సెస్ ని రిలీజ్ చేయడం జరిగింది. సో దీంతో పాటుగా వీటితో పాటుగా కేంద్ర ప్రభుత్వం కొన్ని డెఫినేషన్స్ ని మార్చడానికి కూడా ప్రయత్నం చేసింది బడ్జెట్ లో. సో జీడిపి అనగానే మనకు గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అని చెప్పేసి అంటాం. బట్ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ను చదివేటటువంటి క్రమంలో జీడిపి యొక్క అబ్రివియేషన్ కొత్తగా చెప్పింది, FDI యొక్క అబ్రివియేషన్ కొత్తగా చెప్పింది. అమృత్ కాల్ అనేటటువంటి దానికి 5 స్ట్రాటజీలు చెప్తూ ఒక స్ట్రాటజీ డాక్యుమెంట్ ఇచ్చింది. దాంతో పాటుగా సస్టైనబుల్ డెవలప్మెంట్ సాధించడానికి, ఇంక్లూజివ్ డెవలప్మెంట్ సాధించడానికి కావాల్సినటువంటి స్ట్రాటజీస్ ని చెప్పింది. దాంతో పాటుగా 2047 కల్లా భారతదేశం వికసిత్ భారత్ గా వెలుగొందాలి అని చెప్పేసి ఒక సంకల్పాన్ని కూడా పెట్టుకున్నది. సో ఇప్పుడు 2023-24 తర్వాత మీరు చదవాల్సినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ ఇండియన్ ఎకానమీకి సంబంధించి ఇవి.
సో ఇండియన్ ఎకానమీలో మీకు గ్రోత్ అండ్ డెవలప్మెంట్ ఉంది, నేషనల్ ఇన్కమ్ ఉన్నది, పావర్టీ ఉంది, అన్ఎంప్లాయ్మెంట్ ఉంది, పబ్లిక్ ఫైనాన్స్ ఉన్నది, ప్లానింగ్ ఉన్నది. వీటన్నిటికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవే. దీంతో పాటుగా తెలంగాణకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కనుక చూసుకుంటే, తెలంగాణకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్లలో ఓకే, తెలంగాణలో ప్రభుత్వం ఆల్రెడీ మారింది. సో తెలంగాణలో ప్రభుత్వం మారిన తర్వాత అంతకుముందు బీఆర్ఎస్ 10 సంవత్సరాల నుండి పాటిస్తున్నటువంటి ప్రభుత్వ విధానాలలో స్పష్టమైనటువంటి మార్పు అనేది మనకు కనిపిస్తుంది. దీంట్లో భాగంగానే ఇప్పుడు తెలంగాణలో INC government, Indian National Congress government అని చెప్పేసి అంటాం. ఐఎన్సి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఒక వైట్ పేపర్ రిలీజ్ చేసింది. తెలంగాణ ఫైనాన్స్ మీద, తెలంగాణ ఎకనామిక్ సిచ్యువేషన్ పైన ఒక వైట్ పేపర్ని రిలీజ్ చేసింది. సో దీన్ని అర్థం చేసుకోవాలి మనం. వైట్ పేపర్ అంటే ఏంటి, తెలంగాణ అప్పులు అంటే ఏంటి, ఎఫ్ఆర్బిఎం చట్టం ఏం చెప్తుంది, తర్వాత రెవెన్యూ డెఫిసిట్ అంటే ఏంటి, ఫిస్కల్ డెఫిసిట్ అంటే ఏంటి, ఇట్లాంటి టెక్నికల్ కీవర్డ్స్ అన్ని కూడా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతారు. దాంతో పాటుగా ఏం రిలీజ్ చేసింది, మనము ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ను ప్రవేశపెట్టారు. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కేంద్ర ప్రభుత్వం ఏమో ఇంటీరియం బడ్జెట్ ను ప్రవేశపెడితే, రాష్ట్ర ప్రభుత్వం ఏమో vote on account budget under article 116 ప్రకారము ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ను ప్రవేశపెట్టింది. మీరు చదివేటటువంటి క్రమంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కి, ఇంటీరియం బడ్జెట్ కి, ఫుల్ బడ్జెట్ కి, రెగ్యులర్ బడ్జెట్ కు ఉన్నటువంటి డిఫరెన్సెస్ ని మీరు ఖచ్చితంగా చదవాలి. నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ఇప్పుడు వచ్చేటటువంటి ఎగ్జామినేషన్ లో దీన్ని అడుగుతాడు. దాని తర్వాత ఏం రిలీజ్ చేసింది, Telangana economy 2023 అని చెప్పేసి ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేసింది. దాంతో పాటుగా Telangana economy at a glance అనేటటువంటి ఇంకొక document, at a glance 2023 అనేటటువంటి ఇంకొక డాక్యుమెంట్ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. త్వరలో తెలంగాణ ప్రభుత్వం నూతన ఇండస్ట్రియల్ పాలసీని, నూతన టూరిజం పాలసీని కూడా తీసుకొస్తుంది. ఇప్పుడు మీకున్నటువంటి సిలబస్ లో కనుక చూస్తే, ఇంకా తర్వాత దీంతో పాటుగా తెలంగాణ కొన్ని కొత్త పథకాలను తీసుకొస్తుంది. మహాలక్ష్మి స్కీమ్ కానీ, గృహలక్ష్మి స్కీమ్ కానీ, యువశక్తి స్కీమ్ కానీ, ఇట్లా కొత్త పథకాలను తీసుకొస్తుంది. ఆ పథకాలకు సంబంధించినటువంటి కంప్లీట్ అప్డేట్స్ కూడా మీరు తీసుకోవాలి. దీంతో పాటుగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వము జూలైలో కొత్త ఎకనామిక్ సర్వే, ఓకే, సో కొత్త బడ్జెట్ రిలీజ్ చేయబోతున్నాయి. సో దీన్ని ఆధారంగా చేసుకొని తెలంగాణ కూడా కొత్త ఎకనామిక్ సర్వే, కొత్త బడ్జెట్ ను రిలీజ్ చేయబోతున్నాయి. ఓకే, కొత్త ఎకనామిక్ సర్వే, కొత్త బడ్జెట్ ను రిలీజ్ చేయబోతున్నాయి. సో వీటికి సంబంధించినటువంటి అప్డేట్స్ ను కూడా మీరు ఖచ్చితంగా పొందాలి. ఇక్కడ నుండే క్వశ్చన్లు వస్తాయి. ఇప్పుడు అగ్రికల్చర్ పర్ఫార్మెన్స్ గురించి కానీ, ఇండస్ట్రియల్ పర్ఫార్మెన్స్ గురించి కానీ, సర్వీస్ సెక్టర్ పర్ఫార్మెన్స్ గురించి కానీ ఎలాంటి అప్డేట్ లేదు. దాంతో పాటుగా వివిధ రంగాల కాంట్రిబ్యూషన్స్ కూడా లేవు. జీడిపి, జిఎన్పికి సంబంధించినటువంటి కాంట్రిబ్యూషన్స్ కూడా ఇప్పుడు అవైలబుల్ గా లేవు. కానీ వీటికి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి కొత్త అప్డేట్స్ వచ్చినాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అగ్రికల్చర్ తీసుకున్నారనుకోండి, అగ్రికల్చర్ లో బీమాకు సంబంధించినటువంటి ఒక కాంప్రహెన్సివ్ పాలసీ వచ్చింది, కాంప్రహెన్సివ్ పోర్టల్ వచ్చింది. ఓకే, కృషి రక్షక్ అనేటటువంటి పోర్టల్ వచ్చింది. అట్లా బీమాకు సంబంధించి కూడా ఒక కాంప్రహెన్సివ్ పోర్టల్ వచ్చింది. అట్లాంటి అప్డేట్స్ అగ్రికల్చర్ లో ఉన్నాయి, ఇండస్ట్రీలో ఉన్నాయి, సర్వీస్ సెక్టర్ లో కూడా ఉన్నాయి. కాబట్టి ఈ పర్టికులర్ అప్డేట్స్ ను కూడా మీరు చదవాలి. సో ఈ అప్డేట్స్ అన్ని కూడా మీకు అర్థమవుతాయంటే చాలా మందికి కాన్సెప్చువల్ క్లారిటీ ఉంటే అర్థమవుతుంది. అందుకోసమే మేము ఏం చేసినామంటే ఒక కొత్త లైవ్ బ్యాచ్ ని మేము లాంచ్ చేయడం జరిగింది. సో ఆ లైవ్ బ్యాచ్ ఎప్పటి నుండి స్టార్ట్ అవుతుంది అని అంటే 17th ఫిబ్రవరి, అంటే రేపటి నుండి లైవ్ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది లైవ్ బ్యాచ్. లైవ్ బ్యాచ్ ఎందుకు స్టార్ట్ చేస్తున్నామంటే మీరు లైవ్ గా డౌట్స్ క్లియర్ చేసుకునేటటువంటి సదుపాయం అనేది ఈ బ్యాచ్ లో ఉంటుంది. ఎందుకంటే ఎకానమీ అనగానే చాలా మంది భయపడతారు. సో అందుకోసమే లైవ్ గా డౌట్స్ క్లియరింగ్ సెషన్ కనుక ఉంటే మీరు ఇప్పుడు ఏదైతే క్లాస్ చూస్తున్నారో అదే రకమైనటువంటి క్వాలిటీ తోటి మనం క్లాసెస్ ఇస్తాం. అయితే నార్మల్ గా మేము స్టార్ట్ చేసేటటువంటి ఈ లైవ్ బ్యాచ్ యొక్క ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 9,999 రూపాయలు ఉంటుంది. బట్ విద్యార్థుల యొక్క ఆర్థిక పరిస్థితులను, తెలంగాణలో జరిగినటువంటి రకరకాల అంశాలను పరిగణలోకి తీసుకున్న తర్వాత మేము ఎప్పుడు కూడా ఇంతకు ముందు 6 మంత్స్ కంటే ఎక్కువగా ఎవ్వరికి కూడా మేము వ్యాలిడిటీ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఈ 9,999 రూపాయల కోర్సును 90% డిస్కౌంట్ తోటి 999 రూపాయలకే ఇప్పుడు ఈ కోర్సును అందిస్తున్నాం. ఇది 1 ఇయర్ వ్యాలిడిటీ తోటి ఇస్తున్నామండి. ఎందుకు 1 ఇయర్ వ్యాలిడిటీ తోటి ఇస్తున్నామంటే మళ్ళీ ఎప్పుడు ఎగ్జామ్ అవుతుందో తెలియదు, సెప్టెంబర్లో కావచ్చు, అక్టోబర్లో కావచ్చు, ఆగస్టులో కావచ్చు. కాబట్టి ఎక్కడ కూడా విద్యార్థులు మళ్ళీ కొనాల్సినటువంటి అవసరం లేకుండా ఒక్క బిర్యానీ ఒక వ్యక్తి ఒక హోటల్కి వెళ్ళి తిని వచ్చే లోపల 1000 రూపాయలు అయిపోతాయండి. ఇద్దరు వ్యక్తులు అయితే 1500 రూపీస్ అవుతుంది. అట్లాంటి తక్కువ ప్రైస్లోనే మేము 1 ఇయర్ వ్యాలిడిటీ తోటి, అంటే ప్రతిరోజు మీరు 2 రూపాయలు కడితే సరిపోతుంది, 2, 2.5 రూపాయలు కడితే మీకు 1 ఇయర్ వ్యాలిడిటీ తోటి ఎకానమీ యొక్క ఫుల్ కోర్సు లైవ్ సెషన్ వస్తుంది. ఈ లైవ్ సెషన్ మనము బై ఏప్రిల్ మే వరకు లైవ్ సెషన్ మొత్తాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. దాని తర్వాత వచ్చేటటువంటి అప్డేట్స్ రెగ్యులర్ గా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో అందుకోసమే 1 ఇయర్ వ్యాలిడిటీ తోటి ఈ ఆఫర్ ఎప్పటి వరకు ఉంటుందంటే 16th and 17th ఫిబ్రవరి, అంటే ఈ రోజు మరియు రేపు మాత్రమే ఉంటుంది. భవిష్యత్తులో మీరు ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా మళ్ళీ ఈ ప్రైస్కి ఇవ్వడం అనేది జరగదు. ఎందుకు జరగదు అంటే ఇప్పుడు ప్రొడక్షన్ కాస్ట్ విపరీతంగా పెరిగిపోయింది. సో మాకున్నటువంటి ఎక్విప్మెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇక్కడ గూగుల్ తీసుకొచ్చినటువంటి కొత్త policy, so Google Play Store వాళ్ళు కొత్త పాలసీ తీసుకొచ్చి ఎన్నో రకాలైనటువంటి రిస్ట్రిక్షన్స్, కాస్ట్ కటింగ్లు పెడతా ఉన్నారు. కాబట్టి ఈ పర్టికులర్ ప్రైస్కి ఇండివిజువల్గా ఇండివిజువల్ స్టూడెంట్స్కి ఇవ్వడం అనేది కుదరదు. కాబట్టి మాస్గా మీరు జాయిన్ అయితేనే ఈ ప్రైస్ తోటి పాఠాలు చెప్పడం వీలవుతుంది. కాబట్టి మీరు దయచేసి ఎవరైనా ఖచ్చితంగా ఎకానమీలో అప్డేట్ కావాలి, కొనాలి, ఎకానమీలో ప్రో కావాలి అని అనుకున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో, సో రెగ్యులర్ అప్డేట్స్ కోసం, రెగ్యులర్ ఎకానమీని నేర్చుకోవడం కోసం, ఎందుకంటే ఎవరైతే ఎకానమీని బాగా నేర్చుకొని ముందే ఎకానమీ పైన పట్టు సాధిస్తారో వాళ్ళు గ్రూప్ 2లో విజేతలు కావడానికి 100% అవకాశం అనేది ఉంటుంది. గ్రూప్ 2లో కానీ, 3లో కానీ, 1లో కానీ. ఎందుకంటే ఉద్యోగం వచ్చే వాళ్ళకు రాని వాళ్ళకు ప్రధానమైనటువంటి తేడా ఏంటి అంటే, ఎకానమీ వచ్చిన వాళ్ళకు ఉద్యోగం వస్తుంది, ఎకానమీ రాని వాళ్ళకు ఉద్యోగం రాదు సింపుల్ గా. కాబట్టి మీరు ఉద్యోగాన్ని పొందాలి అని చెప్పేసి ఖచ్చితంగా సీరియస్నెస్ తో కనుక ఉంటే, సో ఈ 1999 తోటి కోర్సును ఈ రోజు కానీ రేపు కానీ కొనుక్కోండి. సో that మీకు 1 ఇయర్ వరకు ఎకానమీకి సంబంధించి ఏ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఏ చింత పడాల్సినటువంటి లేదు. So we will take care of everything about the economy. So ఇది bilingual course, English medium, Telugu మీడియంలో ఉంటుంది. మీరు నోట్స్ కూడా రాసుకోవచ్చు. సో నేను రెగ్యులర్ గా లైవ్కి వస్తాను కాబట్టి మన Choutis Economy యాప్లో ఈ పర్టికులర్ కోర్స్ అనేది ఉంటుంది. మీరు వీడియో డిస్క్రిప్షన్లో కనుక చూస్తే ఎట్లా కొనాలి అనేటటువంటి దానికి వీడియో డిస్క్రిప్షన్లో నేను ఒక లింక్ ఇచ్చాను. ఆ లింక్ను కనుక మీరు క్లిక్ చేస్తే డైరెక్ట్గా కోర్సు కొనేటటువంటి యాప్కి వెళ్తారు. సో మన యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు రెగ్యులర్గా ఇప్పుడు ఆల్రెడీ బేసిక్స్ అప్లోడ్ చేశాము.